అందరికీ నమస్కారం. నేను మీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ. అందరికీ నర్మదా నది పుష్కరాలకి సంబంధించినటువంటి ఈ ప్రత్యేక కార్యక్రమంలోకి స్వాగతం తెలుపుతూ, నర్మదా నది పుష్కరాలకి సంబంధించినటువంటి పుష్కర స్నాన ఫలితం మీకు కలగాలని కోరుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిస్తాను. నర్మదా నది పుష్కరాలు చాలా విశేషమైనవి. మనకి చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా మే 1, 2024 మధ్యాహ్నం 12:58 దేవగురువైనటువంటి బృహస్పతి మేషరాశి నుండి వృషభ రాశిలోకి ప్రవేశించడం చేత మే 1, 2024 నుండి మే 12, 2024 వరకు 12 రోజుల పాటు నర్మదా నదికి పుష్కరాలు ఏర్పడుతున్నాయని తెలియజేయబడింది. ఈ 12 రోజులు ఎవరైతే భక్తి శ్రద్ధలతో నర్మదా నది ప్రాంతాన్ని నర్మదా నది ప్రవహించేటువంటి ప్రాంతాన్ని దర్శించి అక్కడ పుష్కర పుణ్యనది స్నానాలు వంటివి ఆచరిస్తారో వారికి నర్మదా నది పుష్కర స్నాన పుణ్య ఫలితం లభిస్తుందని తెలియజేస్తున్నాను. ఈ రకంగా నర్మదా నదిని గనక మనం స్మరించుకుని అక్కడికి వెళ్ళి అక్కడ మనకి శాస్త్రబద్ధంగా చేసేటువంటి స్నాన దాన జప తప హోమాది వంటి కార్యక్రమాలు ఎవరైతే శాస్త్రబద్ధంగా ఆచరిస్తారో అటువంటి వారికి నర్మదా నది యొక్క అనుగ్రహము చేత పుణ్యం లభిస్తుంది, వారి యొక్క పాపములు తొలగుతాయని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. మరొక్కసారి అందరికీ నర్మదా నది పుష్కర స్నాన ఫలితం లభించాలి, నర్మదా నది పుష్కర మహత్య విషయాలు తెలియాలి అని కోరుకుంటూ నర్మదా నది పుష్కర వైభవానికి సంబంధించినటువంటి ఈ ప్రత్యేక కార్యక్రమానికి సంబంధించినటువంటి విషయాలు మీకు తెలియజేస్తాను. నర్మదా నది పుష్కరాలు మనం ఎక్కడ ఆచరించాలి అంటే, నర్మదా నది మనకి మధ్యప్రదేశ్ రాష్ట్రంలో అమరకంఠ అనేటువంటి ప్రదేశంలో నర్మదా నది యొక్క జననం జరిగినట్టుగా మనకు చెప్పబడింది. అమరకంఠ క్షేత్రంలో నర్మదా నది పుష్కర స్నానం ఆచరించడం విశేషం. నర్మదా నది యొక్క ప్రత్యేకత ఏంటంటే, భారతదేశంలో నదులన్నీ తూర్పు వైపు ప్రవహిస్తే నర్మదా నది మాత్రం పశ్చిమ దిక్కు వైపు ప్రవహిస్తుంది. అటువంటి ఈ నర్మదా నది మధ్యప్రదేశ్ రాష్ట్రం నుంచి గుజరాత్ వంటి రాష్ట్రం ద్వారా, మహారాష్ట్ర వంటి గుజరాత్ వంటి రాష్ట్రాల ద్వారా వెళ్ళి సముద్రంలో, అరేబియా సముద్రంలో కలుస్తుంది. కాబట్టి ఈ నదికి చాలా ప్రత్యేకత ఉంది. అలాంటి నర్మదా నది యొక్క పుణ్యస్నానం ఆచరించడానికి అమరకంఠ అనేటువంటి క్షేత్రం. ఇది కుదరని పక్షంలో వారికి మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి ఓంకారేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రం అత్యంత పవిత్రమైన క్షేత్రం.
ఇదే కాకుండా మహారాష్ట్ర, గుజరాత్లో ఉన్నటువంటి అనేక తీర్థక్షేత్రాల్లో చేసినప్పటికీ ఈ క్షేత్రాల్లో నర్మదా నది పుష్కరాలు ఆచరించడం చాలా విశేషమని, ఓంకారేశ్వర వద్దే ఉజ్జయిని వంటి పుణ్యక్షేత్రాలు కొంత దూరంలో ఉండడం, ఇక్కడ రెండు జ్యోతిర్లింగ దర్శనాలు జరిగేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఆంధ్ర రాష్ట్రానికి మధ్యప్రదేశ్ కూడా దగ్గరగా ఉన్నటువంటి క్షేత్రం కాబట్టి తెలంగాణ రాష్ట్రానికి తెలుగు వారికి ఓంకారేశ్వరం వంటి క్షేత్రాల్లో కనుక అది పుణ్యక్షేత్రాలు కాబట్టి అక్కడ ఆచరించడం ఉత్తమం అని మాత్రం సూచిస్తున్నాను. పుష్కర స్నానం ఎలా ఆచరించాలి? మనకి ఏ నదికైతే పుష్కరాలు జరుగుతున్నాయో ఆ పుష్కర స్నానాలు భక్తి శ్రద్ధలతో ఆచరించాలి. పుష్కరాలు జరిగేటప్పుడు సబ్బులు షాంపూలు వేసుకుని నదుల్లో స్నానం ఆచరించడం, అలాగే నదుల్లో హాస్యం వంటివి ఆడడం, ఈత కొట్టడం, ఇలాంటి స్నానాలు చేయడం, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో, అలాగే నదులని కలుషితం చేసేటువంటి పనులు వంటివి చేయడం, మలమూత్ర విసర్జన వంటివి చేయడం, నదుల్లో ఏది పడితే అది విసరడం, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఇది పుష్కర స్నానంలోకి రాదు. పుష్కర స్నానం పుష్కర పుణ్యం కాదు కదా. ఇలాంటి కార్యక్రమాలు చేసేటువంటి వారికి పుణ్యం దేవుడు ఎదురు, ఇలాంటి కార్యక్రమం చేసేటువంటి వారికి పుణ్యం సంగతి పక్కన పెట్టినట్లయితే పాపములు పాతకాలు మాత్రం అంటుకుంటాయని తెలియజేస్తూ పుష్కర స్నానాన్ని శాస్త్రబద్ధంగా విధి విధానంగా ఆచరించాలి. పుష్కర స్నానం ఆచరించేటువంటి వారు వారు ఉన్నటువంటి ఇంటి యందు కానీ, వారు నివసించేటువంటి ధర్మశాల కావచ్చు, వారు ఉన్నటువంటి ఆ హోటల్ ఎక్కడైతే ఆ యొక్క నదీ పరివాహక ప్రాంతంలో ఎక్కడైతే వారు ఉన్నారో ముందు అక్కడే ఆ రోజు ఉదయమే ఇంటి వద్దే తల స్నానాన్ని ఆచరించాలి. మగవారైతే కొంచెం పంచి, సరైన వస్త్రం వంటివి కట్టుకోవడం, విశేషించి పైన కండువా వంటివి ఖచ్చితంగా ఉండేటట్టు చూసుకోవాలి. స్త్రీలు వారికి సౌకర్యంగా ఉన్నటువంటి చీర కానీ లేదా వారికి సౌకర్యంగా ఉన్నటువంటి వస్త్రాలు కట్టుకొని, స్త్రీలు ముఖ్యంగా పెళ్ళైనటువంటి వారు భార్యాభర్త కలిసి ఆచరించడం ఉత్తమం. అలా వారిద్దరూ కలిసి వెళ్ళలేనటువంటి స్థితి ఏర్పడితే కనీసం ఎవరు వెళ్తున్నారో వారు ఈ రకంగా వస్త్రధారణ వంటివి చేసుకుని, ముఖ్యంగా ఇంటి వద్దే స్నానం ఆచరించి అప్పుడు ఆ పుష్కరాలు జరిగేటువంటి నదీ పరివాహక ప్రాంతానికి వెళ్ళాలి. ఆ నదీ పరివాహక ప్రాంతానికి వెళ్ళిన తర్వాత అక్కడ స్నానం ఆచరించేటప్పుడు గంగే చమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు అని ఆ యొక్క నదిని స్మరించుకుని, విశేషంగా ఆ యొక్క నీళ్ళని జల్లుకుని అప్పుడు ఆ నదిలో కుడికాలు పెట్టి దిగాలి.
ముఖ్యంగా అక్కడ సంకల్ప సహితంగా భక్తి శ్రద్ధలతో పుష్కర స్నానం ఆచరించాలి. ఎవరైతే సంకల్పాన్ని చెప్పుకుని భక్తి శ్రద్ధలతో స్నానం ఆచరిస్తారో, సబ్బులు షాంపూలు వంటివి వాడకుండా, మీరు అక్కడ ఏదో ఒకటి మీరు చేయాలి అనుకుంటే నది కింద ఉన్నటువంటి మట్టితో స్నానం ఆచరించడం, స్త్రీలు అయితే కొంచెం పసుపు కుంకుమ లేదా గంధం వంటివి వాడుకుని స్నానం ఆచరించాలి తప్ప 3 మునకలతో పుష్కర పుణ్య నదీ స్నానం ఆచరించాలి. ఈ రకంగా పుష్కర స్నానం ఎవరైతే చేస్తారో వారికి పుష్కర స్నాన పుణ్యఫలం లభిస్తుంది. ఇంకా పుష్కర స్నానం వంటివి ఆచరించేటప్పుడు ఆ నదిలో 3 మునకలు వేసిన తర్వాత దేవతలకి, ఋషులకి తర్పణాలు వంటివి వదలడం చాలా మంచిది. ఎవరైనా గతించిన వాళ్ళు ఉంటే ఆ పితృదేవతలు కూడా తర్పణాలు వదలాలి. అలా గతించినటువంటి వారు లేకపోతే మాత్రం దేవతలకి ఋషులకి తర్పణాలు వదలడం. ఇంకా అక్కడ బ్రహ్మదేవుణ్ణి, శివుడిని అష్టాక్షరి పంచాక్షరి మంత్రాలతో శివుణ్ణి, నారాయణ్ణి స్మరించుకోవడం. ఇదే కాకుండా బృహస్పతిని, పుష్కరుణ్ణి, అలాగే ఏ నది సంబంధించినటువంటి ఆ నదీ మాతని స్మరించుకుని అక్కడ స్నానం ఆచరించాలి. అలాగే ఉపనయనం వంటివి అయినటువంటి వారు అక్కడ గాయత్రి వంటివి చేసుకోవడం, లేదా గురువుపదేశం పొందినటువంటి వారు ఆ యొక్క మంత్ర జపాన్ని చేసుకోవడం. ఇది పుష్కర స్నానం, సంకల్ప సహితంగా చేసేటువంటి స్నానం. సంకల్పం చెప్పుకుని గోత్రనామాలు చెప్పుకుని ఆ పుణ్య స్నానం ఆచరించాలని. ఈ రకంగా ఆచరించేటువంటి భక్తి శ్రద్ధలతో ఆచరించేటువంటి స్నానం పుష్కర స్నానం తప్ప హాస్యము వంటివి చేయడం, ఈత కొట్టడం వంటి స్నానాలు ఇవి పుష్కర స్నానాల్లోకి రావని మాత్రం సూచిస్తున్నాను. పుష్కర స్నానం ఆచరించేటప్పుడు దేవతల్ని, ఋషుల్ని తలుచుకోవడం, వారికి తర్పణాల వంటివి వదలడం, సూర్యుడికి అర్ఘ్యం వంటి వదలడం వల్ల విశేషమైనటువంటి పుణ్యఫలం లభిస్తుందని మరొక్కసారి తెలియజేస్తున్నాను. pushkaram అంటే పోషించేటువంటిది అని అర్థం. పుషపుష్టు అనే ధాతువు నుంచి ఏర్పడినటువంటి శబ్దం pushkaram. మనకి పుష్కరాలు అంటే 12 సంవత్సరాలకు ఒకసారి వచ్చేటువంటిది అని అర్థం. ఏ వ్యక్తి అయితే పుష్కరాల సమయంలో భక్తి శ్రద్ధలతో శాస్త్రబద్ధంగా పుష్కర పుణ్య నదీ స్నానాలు వంటివి ఆచరించడం చేత, పుష్కర స్నాన, పుష్కర దాన, పుష్కర జపాలు వంటివి ఆచరించడం చేత, పుష్కరాలలో చేసేటువంటి తపస్సు, యజ్ఞ యాగాది ఫలితాల వలన, పుష్కరాలలో చేసేటువంటి పిండ ప్రదానాలు వంటి వాటి వలన ఉత్తమ ఫలితాలు పొందుతారని శాస్త్రాలు తెలియజేశాయి. మామూలు రోజుల్లో చేసేటువంటి స్నాన దాన జప తపాదులు ఏవైతే ఉన్నాయో వాటికంటే కొన్ని వేల రెట్ల పుణ్య ఫలితం ఈ పుష్కర సమయాల్లో ఆ నదీ పరివాహక ప్రాంతాల్లో చేసేటువంటి పనుల వల్ల విశేషమైనటువంటి పుణ్యఫలం లభిస్తుందని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అందుకనే పుష్కరాలకి ఇంతటి ప్రాధాన్యత ప్రాముఖ్యత వచ్చిందని మనకి శాస్త్రాలు తెలియజేశాయి. ఇక పురాణాల ప్రకారం తుందలీకుడు అనేటువంటి ఒక మహాముని ఉండేటువంటి వారు. ఆయన శివుని కోసం ఘోర తపస్సుని చేసి శివుని సాక్షాత్కరించుకుని శివుని ప్రసన్నం చేసుకున్నాడు. ఆయన ఈశ్వరుని యొక్క ప్రసన్నం జరిగిన తర్వాత, ఆయన దర్శనం జరిగిన తర్వాత నీకు ఏమి వరము కావాలని ఆ తుందలీకుడిని శివుడు కోరగా, స్వామి నీకున్నటువంటి అష్టతత్వాలలో జలతత్వం నా యొక్క ఆధీనంలో ఉండాలి, సకల తీర్థాలన్నీ నా ఆధీనంలో ఉండాలనేటువంటి ఒక వరాన్ని కోరగా ఈశ్వరుడు ఆయనకి ఆ వరాన్ని ప్రసాదించి అష్టతత్వంలో జలతత్వాన్ని ఆయన ఆధీనంలో ఉండేటట్టుగా చేసి ఆయన చేయగా ఆయన అప్పటి నుండి పుష్కరుడుగా తుందలీకుడు అయినట్టుగా పురాణాలు తెలియజేసాయి. ఇది జరిగిన కొంతకాలానికి బ్రహ్మదేవుడు ఈ సృష్టిని కొనసాగించడం కోసం తీర్థాలు అవసరం పడడం, ఈ జల అవసరం పడడం చేత ఈ సకల తీర్థాలు పుణ్య జలాల యొక్క అవసరార్థం ఈశ్వరుడు శివుడి కోసం తపస్సు చేసి శివుణ్ణి మెప్పించి శివుని యొక్క దర్శనం జరిగిన తర్వాత బ్రహ్మదేవుడు ఈ పుష్కరుడు తన ఆధీనంలో ఉండాలనేటువంటి వరం కోరగా ఆ శివుడు ఆ పుష్కరుణ్ణి బ్రహ్మదేవుడి యొక్క ఆధీనంలోకి ఇవ్వడం, అప్పుడు ఆ పుష్కరుడు బ్రహ్మ యొక్క కమండలంలోకి ప్రవేశించడం జరిగింది. ఇది ఇలా కొంతకాలం జరిగిన తర్వాత మన పురాణాల ప్రకారం ఒకానొక సమయంలో మన బృహస్పతి బ్రహ్మ కోసం ఘోర తపస్సు చేసి బ్రహ్మదేవుడి యొక్క అనుగ్రహాన్ని పొందెను. బృహస్పతి యొక్క తపస్సుకి మెచ్చినటువంటి బ్రహ్మదేవుడు నీకు ఏమి వరం కావాలి అని కోరగా, బృహస్పతి నాకు ఈ నవగ్రహాలలో నాకు కూడా ఒక గ్రహానికి ఆధిపత్యం కావాలి అని, అలాగే నేను దేవతలకి పూజనీయుడు కావాలని, ఇంకా మూడోది ఈ పుష్కరుడు తన తోటే తన ఆధీనంలో ఉండాలని కోరెను. అప్పుడు బ్రహ్మ ఆయనకి తన యొక్క మూడు వరాలు ప్రసాదించగా ఆ యొక్క వరాలు విన్నటువంటి పుష్కరుడు ఎప్పుడైతే బ్రహ్మ ఆదేశం ప్రకారం బృహస్పతితో వెళ్ళమని చెప్పగా, ఆ పుష్కరుడు నేను శివుడి కోసం తపస్సు చేసి ఈశ్వరుడి దగ్గర ఉందాం అనుకున్నప్పుడు ఈశ్వరుడు మీకు అప్పచెప్పారు, అలాంటి నేను బ్రహ్మలోకంలో కానీ శివలోకంలో కానీ ఉంటాను తప్ప నేను బృహస్పతితో మాత్రం వెళ్ళలేను, అందువల్ల దయచేసి నన్ను మీతోటే ఉండనివ్వండి అనేటువంటి నియమాన్ని తన మనసులో ఉన్నటువంటి విషయాన్ని చెప్పగా, అప్పుడు బ్రహ్మదేవుడు బృహస్పతి మరియు పుష్కరుడి మధ్య ఒక సంధి కుదిర్చెను. బృహస్పతి ప్రతి సంవత్సరం ఒక రాశి నుండి మరొక రాశికి ప్రవేశించినప్పుడు ఆ ప్రవేశించినటువంటి మొదటి 12 రోజులు అలాగే ఆఖరి 12 రోజులు ఆ యొక్క పుణ్య నదులలో బృహస్పతి, పుష్కరుడు, సకల దేవతలు ఉంటారని, అలాగే ప్రతిరోజు మిట్ట మధ్యాహ్నం 12ంటికి అభిజిత్ ముహూర్త సమయంలో ఏ నదికైతే పుష్కరాలు ఏర్పడుతున్నాయో ఆ సమయంలో కూడా ఒక గడియ సమయం ఇలా పుష్కరుడు బృహస్పతితో కలిసి ఆ యొక్క నదిలో ఉంటాడని, ఆ సమయంలో ఎవరైతే ఆ యొక్క తీర్థాలని సేవిస్తారో, వాటిని పూజిస్తారో, వాటిని ఇక్కడ స్నానం వంటివి చేస్తారో, దాన ధర్మాలు వంటివి ఆచరిస్తారో వాటికి కలిగేటువంటి ఫలితం చాలా విశేషమైనటువంటి పుణ్యఫలం ఉంటుందని ఆ రకంగా వరం ఇవ్వడం. ఈ సంధికి ఇరువురు బృహస్పతి మరియు పుష్కరుడు ఒప్పుకుని అప్పటి నుండి మనకి ఈ 12 రాశులకి ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క నదికి పుష్కరాలు ఏర్పడుతున్నట్టుగా మనకి ఈ పురాణం విశేషించి ఈ పురాణ కథ ప్రకారం తెలియజేయబడింది. అందుకనే పుష్కర ప్రాశస్త్యంలో పుష్కరాలకు సంబంధించినటువంటి పురాణ కథలలో ఈ యొక్క కథని విశేషంగా చెప్తారు. ఎవరైతే ఈ పుష్కరాలు జరిగేటువంటి సమయంలో ఈ కథలను వినడం కానీ, ఇలాగ దేవగురువైనటువంటి బృహస్పతిని, పుష్కరుణ్ణి, బ్రహ్మదేవుణ్ణి విశేషంగా తలుచుకుని పుణ్య నదీ స్నానాలు ఎవరైతే ఆచరిస్తారో వారికి తెలిసి కానీ తెలియక కానీ చేసినటువంటి పాపాలు నశించి కొంత విశేషమైనటువంటి పుణ్యార్చన లభిస్తుందని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అందువలనే పుష్కరాలకి ఇంతటి ప్రాధాన్యత ఏర్పడింది. ఈ రకంగా మన యొక్క పురాణాల ప్రకారం ఈ పుష్కర వైశిష్ట్యం చెప్పబడింది. ఈ కార్యక్రమం చూసేటువంటి ప్రతి ప్రేక్షకులు కూడా ఈ యొక్క కథని దృష్టిలో పెట్టుకోవాలని, ఆ కథను ఒక్కసారి స్మరించుకుని పుష్కరాలలో ప్రత్యేకంగా స్నానం వంటివి ఆచరించినట్లయితే వారికి విశేషమైనటువంటి పుష్కర స్నాన పుణ్యఫలం లభిస్తుందని తెలియజేస్తున్నాను. పుష్కరాలలో చేసేటువంటి మరొక ముఖ్యమైన విషయం పితృదేవతలకు చేసేటువంటి కర్మలు, శ్రాద్ధ కర్మలు.
పుష్కరాలు ఒక గొప్ప అవకాశం. ఎవరైతే గతించినటువంటి వారు ఉంటారో వారికి విశేషంగా ఉత్తమ గతులు పొందడం కోసం వారికి మనం ప్రతి సంవత్సరం చేసేటువంటి సంవత్సరికాలు వంటివి మనం ఆ తిథి ప్రకారం ఆచరించాలి. అలా ఆ తిథి ప్రకారం ఏ సంవత్సరమైనా ఇబ్బందులు ఏర్పడినా, కొంచెం ఏదైనా కార్యక్రమంలో చేయలేకపోయినా, లేదా వారు చాలామంది ఏ సమయంలో చనిపోయారో, ఏ తిథిలో చనిపోయారో తెలియనటువంటి వారికి కరోనా వంటి మహమ్మారి సమయంలో కావచ్చు, ఇతర దేశాల్లో కావచ్చు, లేదా ఏదైనా యుద్ధంలో కావచ్చు, ఎవరైనా ఏ సమయంలో కేదార్నాథ్ వంటి ఘటనలో కావచ్చు, ఏ సమయంలో చనిపోయారో తెలియనటువంటి వారికి పుష్కరాల్లో చేసేటువంటి పిండ ప్రదానాలు, పిండదానాలు, పితృదేవతల కార్యక్రమాలు చాలా విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తాయి. వారికి ఈ పుష్కర సమయం ఒక అద్భుతమైనటువంటి అవకాశం. ఇదే కాకుండా నిత్యం చేసుకునేటువంటి వారు కూడా ఈ పుష్కరాల్లో చేసేటువంటి పితృదేవతలు సమర్పించేటువంటి తర్పణాలు కావచ్చు, పితృదేవతలకు సమర్పించేటువంటి పిండ ప్రదానాలు, అలాగే పితృదేవతల కోసం చేసేటువంటి దానాలు అన్నీ కూడా మామూలు రోజుల కన్నా ఇప్పుడు చేసేటువంటి సమయంలో చాలా విశేషమైనటువంటి పుణ్యఫలం ఇస్తుందని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. పుష్కరాలలో ఆచరించవలసినటువంటి ముఖ్య అంశాలు. పుష్కరాలలో ఆచరించవలసినటువంటి ముఖ్యమైన విషయాలలో ప్రప్రథమంగా సంకల్ప సహిత స్నానము. సంకల్పం చెప్పుకుని భక్తి శ్రద్ధలతో పుష్కరాలలో పుణ్య స్నానాన్ని ఆచరించడం చాలా ముఖ్యం. ఆ స్నానం కూడా విశేషంగా ఇంటిలో స్నానం చేసి మళ్ళీ నది వద్దకు వెళ్ళి అక్కడే మీరు పంచె వంటివి కట్టుకుని వాటితో స్నానం ఆచరించి అలా పుణ్య నదీ స్నానం, సంకల్ప సహిత పుష్కర స్నానం ఆచరించాలి. ఆ స్నానం ఆచరించిన తర్వాత దేవతలకి ఋషులకి తర్పణాలు వదలడం చాలా ముఖ్యం. pushkara snanam, పుష్కర తర్పణం. అలాగే పుష్కరాలలో గోదానం, భూదానం, సువర్ణదానం, వెండి దానం ఇవి కాకుండా మనకున్నటువంటి శాఖలు, నవధాన్యాలు వంటివి, షోడశ దానాలు వంటి ఎలాంటి దానమైనా మీ యొక్క పరిస్థితిని బట్టి ఆ పుష్కరాలు జరిగేటువంటి పరివాహక ప్రాంతాల్లో చేసేటువంటి దానం చాలా విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. మామూలు రోజుల్లో చేసేటువంటి దానాల కన్నా పుష్కర జరిగేటువంటి నది దగ్గర పుష్కరాలు జరిగేటువంటి సమయంలో ఆ పుణ్యనది వద్ద చేసేటువంటి పుణ్యక్షేత్రాల్లో చేసేటువంటి దానానికి చాలా విశేషమైనటువంటి పుణ్య ఫలితం లభిస్తుందని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఇంకా పుష్కరాలు జరిగేటువంటి నది వద్ద జపం, తపం, ఎవరైతే జపాలు తపస్సు అంటూ చేసుకుంటారో దానికి కలిగేటువంటి ఫలితం విశేషంగా ఉంటుంది. మోక్ష సాధకులకి విశేషంగా పుష్కరాల సమయంలో చేసేటువంటి ఆధ్యాత్మిక సాధనలకి చాలా విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది.
ఇక పుష్కరాల సమయంలో చేసేటువంటి హోమాలకి, యజ్ఞ యాగాది క్రతువులకి, అలాగే అక్కడ చేసేటువంటి పురాణాలకు సంబంధించినటువంటి పురాణాలు చదువుకునేటువంటి వాటికి, భగవద్గీత వంటి పారాయణం చేసేటువంటి వారికి, విష్ణు సహస్రనామం వంటి పారాయణం చేసేటువంటి వల్ల విశేషమైనటువంటి పుణ్యం కలుగుతుంది. ఇక పుష్కరాల సమయంలో వీటితో పాటు ఆ పుణ్య నది యొక్క పురాణ చరిత్ర, పుష్కరుని యొక్క చరిత్ర, పుష్కర వైశిష్ట్యం వంటివి ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి తుందలీకుడు సంబంధించినటువంటి కథ దగ్గర నుంచి ఇవన్నీ కూడా మనం చదువుకోవడం, తెలుసుకోవడం వల్ల విశేషమైనటువంటి పుణ్యం లభిస్తుందని తెలియజేస్తున్నాను. ఎవరైతే పుష్కరాలలో ఈ రకంగా pushkara snanam, దానం, జపం, తపం, హోమాది కార్యక్రమాలు ఆచరిస్తారో వారి యొక్క పాపాలు నశించి పుణ్యాన్ని తెచ్చుకుంటారు. అదే పుణ్యం లభించడానికి భక్తి, శ్రద్ధ, భగవంతుడి మీద నమ్మకం, భగవతత్వం ఇవన్నీ చాలా ముఖ్యం తప్ప అపహాస్యాలతోటి లేదా మీరు భక్తి లేనటువంటి పూజ, శ్రద్ధ లేనటువంటి పూజ పనికిరాదని మాత్రం తెలియజేస్తూ, మీరు ఏ పని ఆచరించినా భక్తి శ్రద్ధలతో భగవంతుడి మీద విశ్వాసముతో కనుక ఆచరించినట్లయితే అది సత్ఫలితాలు, పుణ్య ఫలితాల్ని ఇస్తుందని తెలియజేస్తున్నాను. నర్మదా నది చాలా విశేషమైనటువంటి నది. పురాణాల ప్రకారం శివ పార్వతుల యొక్క కన్నీటి ద్వారా నర్మదా నది పుట్టినట్టుగా ఒక యొక్క పురాణ విశ్వాసం. నర్మదా నది చంద్రుని యొక్క కూతురుగా కూడా చెప్పబడింది. ఇదే కాకుండా ఈశ్వరుడు యొక్క చెమట ద్వారా నర్మదా నది ఉద్భవించినట్టుగా, శివ పార్వతుల యొక్క చెమట ద్వారా నర్మదా నది పుట్టినట్టుగా కూడా ఒక కథ మనకు తెలియజేస్తుంది. నర్మదా నది శివుని యొక్క కుమార్తెగా చెప్పబడింది. పురాణాల ప్రకారం శివపార్వతుల చెమట ద్వారా పుట్టినటువంటి ఈ నర్మద చాలా గొప్ప కన్యగా, విశేషించి ఈ నర్మద చాలా అద్భుతమైనటువంటి కన్యగా, అందులోనూ దేవకన్యగా, అందులోనూ సౌందర్య రాశిగా చెప్పబడింది. ఆ నర్మదా నది పుట్టిన తర్వాత ఆమె యొక్క సౌందర్యానికి దేవతలంతా చాలా ఆమెని వివాహం చేసుకోవాలనేటువంటి కోరికతో ఈశ్వరుని ప్రార్థించగా, ఆమె మీ యొక్క ఎవరైతే అత్యంత శక్తివంతులో వారికి ఆమె లభిస్తుంది. అందువల్ల ఎవరైతే శక్తివంతులో వారే ప్రయత్నం చేసి ఆమెను పొందండి అని చెప్పడంతో ఆమెని పట్టుకోవడానికి దేవతలు, ఇంద్రుడు సహిత మొత్తం దేవతలందరూ ప్రయత్నించడం, వారందరూ కొన్ని వేల సంవత్సరాలు ప్రయత్నం చేసి విఫలమయ్యి ఈమె శివుని యొక్క కుమార్తె, ఈశ్వరుడి యొక్క ప్రతీక, ఈమె శక్తి ముందు మనం సరిపోము, ఈమెని మనం పొందలేమని గ్రహించి వారు ఈశ్వరుని ప్రార్థించడం, అప్పుడు ఆమె పరిహాసముతో శివుని వద్దే కనపడడం, ఇలా దేవతలతో పరిహాసము చేసింది కాబట్టే ఆమెకు నర్మదా అని పేరు వచ్చింది. నర్మదా అంటే పరిహసించేటువంటిది అని ఒక అర్థము. అలా ఈశ్వరుడు ఆమె పరిహాసము చేత ఆనందం పొంది ఆమెకి నర్మదగా పేరు పెట్టినట్టుగా, అదే సమయంలో నీకు ఎన్నటికీ నీకు చావు ఉండదు అనేటువంటి వరం ఇవ్వడం చేత నా మరణం ఇతి, అందుకనే ఇది నర్మదగా కూడా చెప్పబడింది. ఈశ్వరుడికి కూతురుగా, శివుడికి చాలా ఇష్టమైనటువంటి కూతురుగా చెప్పబడడం చేత, ఈశ్వరుని యొక్క అంశగా చెప్పడం చేత నర్మదా నదికి ఇంతటి ప్రాధాన్యత ఏర్పడింది. అందుకనే పురాణాల ప్రకారం అమరకంఠ కూడా ఈశ్వరుడికి సంబంధించినటువంటి క్షేత్రం. అక్కడి నుంచే నర్మదా నది ఉద్భవించడం, ఓంకారేశ్వర్ వంటి జ్యోతిర్లింగం నుంచి ప్రవహించడం. ఇదే కాకుండా శంకరాచార్యులు వారు ఇదే ప్రాంతంలో ఆయన గురువు గారి వద్ద గురువుని కలుసుకోవడం, ఆయన వద్ద అనేక విషయాలు తెలుసుకోవడం ఈ యొక్క నర్మదా నది యొక్క ప్రాధాన్యత తెలియజేస్తుంది. ఈ నర్మదా నదిలోనే శివ సాలగ్రామాలు దొరుకుతాయని, ఇక్కడ ఉన్నటువంటి సాలగ్రామంతో కాశీలో ఉన్నటువంటి శివలింగాన్ని ప్రతిష్ఠించారని, ఇక్కడే సాలగ్రామంతో అహల్యాబాయి హోల్కర్ కాశీలో ఉన్నటువంటి శివలింగాన్ని ప్రతిష్ఠించినట్టుగా మనకి చరిత్రలు తెలియజేస్తున్నాయి. ఇంతటి విశేషం ఉన్నటువంటి ఈ నర్మదా నదికి పుష్కరాలు ఏర్పడడం చాలా విశేషం. మనకి గంగా నదిలో స్నానం ఆచరిస్తే పుణ్యం లభిస్తుంది, 3 రోజులు సరస్వతీ నదిలో స్నానం ఆచరిస్తే పుణ్యం లభిస్తుంది అని, 7 రోజులు యమునా నదిలో స్నానం ఆచరించి పూజిస్తే పుణ్యం లభిస్తుందని శాస్త్రం తెలియజేసింది. కానీ ఒక నర్మదా నదిలో మాత్రం నర్మదా నదిని చూస్తేనే పుణ్యం లభిస్తుందని శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అంతటి విశేషం ఉన్నటువంటి నది నర్మదా నదిని పురాణాల ప్రకారం ఎవరైతే ఈ నర్మదా నదిలో పుణ్య స్నానాలు వంటివి ఆచరిస్తారో వారికి విశేషమైనటువంటి పుణ్యఫలం లభిస్తుందని తెలియజేస్తూ మరొక్కసారి అందరికీ నర్మదా నది పుష్కర అలా శుభాకాంక్షలు తెలియజేస్తూ నర్మదా నది పుష్కర వైశిష్ట్యం ఎవరైతే విన్నారో వారికి నర్మదా నది యొక్క అనుగ్రహం కలిగి పుష్కర స్నాన పుణ్య ఫలితం లభించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. మరొక్కసారి అందరికీ నర్మదా నది పుష్కరాల శుభాకాంక్షలు. నమస్కారం. నేను మీ చిలకమర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ.